ఉన్నా అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగా వ్యవహరిస్తూ ఉన్నా. ఈరోజు గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘాన్ని బలోపేతం చేసే విషయంలో భాగంగా ఈరోజు పొన్ను గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలో మేము కమిటీని ఏర్పాటు చేసే కార్యక్రమంలో భాగంగా నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. గత ఐదు సంవత్సరాల క్రితం అంటే అక్టోబర్ రెండు రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన పేదలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఒక గొప్ప సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి లక్ష ఇరవై ఆరు వేల మందికి పైగా సచివాలయ ఉద్యోగుల్ని నియమించుకొని ఈ ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు ఐదు కోట్లకు పైగా సర్వీసుల్ని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు సేవలు అందించింది సచివాలయ ఉద్యోగుల ద్వారా. ఇది ఈ ఘనత కేవలం సచివాలయ ఉద్యోగులకు దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు ప్రస్తుతం సచివాలయ ఉద్యోగుల పరిస్థితి ఏ విధంగా తయారైందంటే, ఒకవైపు రాష్ట్ర ప్రజలకి అనేక సంక్షేమ పథకాలు అందించడంలో కీలక పాత్ర వహించిన ఉద్యోగులు, అదేవిధంగా గత ప్రభుత్వం ఇలా చేస్తే ఈ ప్రభుత్వం వచ్చాక ఒక మెరుగైన భవిష్యత్తు ఉంటుంది అనేటువంటిది ఆశించిన సచివాలయ ఉద్యోగులకి తీవ్ర నిరాశ ఎదురైంది అనేటువంటిది వాస్తవ విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఈ సచివాలయ ఉద్యోగులు ప్రస్తుతం అనేక సర్వేల పేరుతో, ప్రస్తుతం ఎన్పిసిఐ సర్వేల పేరుతో, హౌస్ హోల్డ్ సర్వేల పేరుతో, అదేవిధంగా జియో ట్యాగింగ్ సర్వేల పేరుతో, వాటర్ ట్యాక్స్ సర్వేల పేరుతో, అదేవిధంగా మురుగుదొడ్ల ఫోటోలు తీసే పేరుతో, అదేవిధంగా ఇంకా దుర్మార్గంగా చెప్పాలంటే కూడా ప్రతి ఇంటికి వంద రోజుల ప్రభుత్వ పాలన అనేటువంటిది గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన, ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రతి ఇంటికి కూడా వెళ్ళి స్టిక్కర్లు అంటించే పరిస్థితికి ఈ సచివాలయ ఉద్యోగులు దిగజార్చారు. ఇది ఇది కేవలం ఇది ప్రభుత్వం తప్పిదమా లేదా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటిది ఉన్నతాధికారుల తప్పిదమా అనేటువంటిది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రస్తుతం సచివాలయ ఉద్యోగుల మీద అధికారుల వేధింపులు తీవ్రంగా ఎక్కువయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఉద్యోగుల్ని టార్గెట్ల పేరుతో వేధిస్తూ ఉన్నారు, ఉద్యోగుల్ని షోకాజులు, మెమోలు, సస్పెండ్ల పేరుతో వేధిస్తూ ఉన్నారు. గత నెలలో కూడా మూడు వందల మీటర్లకు మించి వెళ్ళి సచివాలయ ఉద్యోగులు పెన్షన్లు అందించారనేటువంటిది ఉద్దేశంతో రా సుమారు రాష్ట్రంలో దాదాపు పాతిక మంది ముప్పై మంది ఉద్యోగుల మీద కూడా ఈ మెమోలు ఇచ్చారు. ఇది దేనికి సంకేతం అని చెప్పి ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న పెన్షన్లు కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళి సచివాలయ ఉద్యోగులు వారి యొక్క వాళ్ళ విలువైన డ్యూటీల్ని ఉదయాన్నే నాలుగు గంటలకి వెళ్ళి నిర్వర్తిస్తూ ఉంటే ఒకవైపు అధికారులు ఈ విధంగా ప్రవర్తించడం దుర్మార్గం అనేటువంటిది అంశాన్ని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇంకో విషయానికి వచ్చేసరికి ఈ ఉద్యోగులు గత గత రెండు రోజుల క్రితం కూడా చూసుకుంటే సచివాలయ ఉద్యోగులకి జాబ్ చార్ట్తో సంబంధం లేనటువంటిది శాంతి భద్రతల డ్యూటీల్ని కూడా ఒక స్టాట్యూ దగ్గర ఎటువంటి డైరెక్షన్స్, కోర్టు డైరెక్షన్స్ కూడా లేనప్పటికీ ఓ సచివాలయ ఉద్యోగుల్ని ఈ శాంతి భద్రతల డ్యూటీల విషయంలో సచివాలయ ఉద్యోగులకి డ్యూటీలు వేశారు, జాబ్ చార్ట్తో సంబంధం లేకుండా. ఇలా అనేక విధాలుగా కూడా ఈ పని ఒత్తిడి సచివాలయ ఉద్యోగులపై తీవ్రమైన పని ఒత్తిడిని చూపిస్తూ ఉన్నారు. ఇంకా విషయానికి చెప్పాలంటే అధికారులు అత్యుత్సాహం చూపించు సచివాలయ ఉద్యోగుల్ని టార్గెట్ల పేరుతో వేధిస్తూ ఉన్నారు అనేటువంటిది వాస్తవ విషయాన్ని నేను ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇన్ని జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఒకవైపు ప్రభుత్వం స్పందించకపోవడం, లేదా ఒకవైపు ఒక ప్రభుత్వ ఉద్యోగుల మండ మధ్య తారతమ్యాలు సృష్టించే విధంగా వ్యవహరిస్తూ ఉంది. కడపలో చూసుకుంటే ఎంపీడీఓ గారి దగ్గర ఒక పార్టీకి చెందిన నాయకులు దాడి చేస్తే అప్పటికప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళి పరామర్శించారు. అదేవిధంగా సచివాలయంలో ఈ రాష్ట్రంలో గత ఐదు నెలల నుంచి కూడా అనేక మంది సచివాలయ ఉద్యోగులు మరణించినప్పటికీ కూడా మన కేవలం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రోత్సాహం కానివ్వండి, ఎటువంటి సపోర్ట్ కానీ లేనటువంటి ప్రభు పరిస్థితి. సచివాలయ ఉద్యోగులపై రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధించుకునే విధంగా వ్యవహరిస్తుందా, లేదా ఇంకోవైపు చూసుకుంటే అధికారులు ఈ తీరుని ఇలా వ్యవహరిస్తున్నారు అనేటువంటిది కూడా మాకు తెలియాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా మాకు పూర్తి స్పష్టమైన గౌరవ ముఖ్యమంత్రి గారి మీద నమ్మకం ఉంది. విజనరీ లీడర్ ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఆయన దృష్టిలో మీ మా సమస్యల్ని కూడా పరిష్కరించాలని చెప్పి గతంలో గత నాలుగు నెలల క్రితం కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ భవిష్యత్తులో కూడా మేము ముఖ్యమంత్రి గారి మీద మాకు నమ్మకం ఉంది. ఈ సచివాలయ ఉద్యోగులకి సంబంధించినటువంటిది ఆర్థిక సంబంధ ఆర్థిక అంశాలు అయినటువంటి కానివ్వండి, ఆర్థికేతర రహితమైన అంశాలు అయితే కానివ్వండి, ఇవి నోషనల్ ఇంక్రిమెంట్లు సచివాలయ ఉద్యోగులకి రావాల్సి ఉంది. అదేవిధంగా ప్రొబేషన్ డిక్లరేషన్ ఆలస్యంగా చేసినందువల్ల తొమ్మిది నెలల పాటు ఫస్ట్ బ్యాచ్ వాళ్ళకి, ఐదు నెలల సెకండ్ బ్యాచ్ వాళ్ళకి కూడా ప్రొబేషన్ డిక్లరేషన్ ఆలస్యం చేసిన వాళ్ళు అరియర్స్ రావాల్సి ఉంది, అది కూడా ఇవ్వాలి. జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ కన్నా ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలోని సచివాలయ ఉద్యోగులందరూ కూడా రికార్డ్ అసిస్టెంట్ పే స్కేల్ కన్నా కూడా తక్కువ పే స్కేల్లో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా junior assistant pay scale probation declaration అయిన నాటి నుంచి కూడా ఇవ్వాలని చెప్పి నేను పత్రికాముఖంగా డిమాండ్ చేస్తూ, ఇంకా ఆర్థికేతర అంశాలపై ప్రస్తుతం రాష్ట్రం ఆర్థికంగా కూడా కొంచెం ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితి అయితే వాస్తవం. దీన్ని మేము కూడా ప్రస్తుతం ఇప్పటికిప్పుడు ఆర్థికపరమైన అంశాలని దృష్టి పెట్టమని అయితే మేము కూడా చెప్పాం. కానీ ప్రస్తుతం రాష్ట్రంలోని సచివాలయ ఉద్యోగుల్ని ఆత్మగౌరవం కాపాడడానికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా సహకరించాలి. ఏదైతే ఈ వాలంటీర్ల డ్యూటీలు సచివాలయ ఉద్యోగులు కేటాయించి మమ్మల్ని తీవ్రంగా మనోవేదనకు గురి చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించాల్సిన అవసరం ఉంది. ఎంతైనా ఈ వ్యవస్థలో దాదాపు లక్ష మందికి పైగా ఉన్న సచివాలయ ఉద్యోగుల్లో తొంభై ఐదు శాతం పైగా ఉద్యోగులు డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు పూర్తి చేసి ఉన్నారు. వీటన్నిటి మీద కూడా వీటన్నిటిని హ్యూమన్ రిసోర్సెస్ని ఏ విధంగా వాడుకోవాలనేటువంటిది స్పష్టమైన అవగాహన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉంది. కాబట్టి ఒక స్పష్టమైన అవగాహన కల్పించి ఈ సచివాలయ ఉద్యోగుల్ని ఈ ఈ వ్యవస్థని కొనసాగిస్తారా లేదా మార్పులు చేర్పులు చేస్తారా అనేటువంటిది స్పష్టమైన వ్యవహార శైలిని ప్రభుత్వం ప్రకటించాలి. ఎందుకు చెప్తా ఉన్నానంటే మార్పులు చేర్పులు చేసి వివిధ శాఖల్లో విలీనం చేస్తారా లేదా మాతృశాఖల్లో విలీనం చేసి పదోన్నతులు కల్పిస్తారా అనేటువంటిది కూడా ప్రభుత్వం స్పష్టమైన స్పష్టమైన అంశాన్ని ప్రకటించాలి. ఇంకో విషయానికి ఆర్థికేతరపరమైన అంశాలకు వచ్చేసరికి ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా రాష్ట్రంలో ఉన్న కేవలం లక్ష మందికి పైగా సచివాలయ ఉద్యోగుల్లో ఒక శాతం మంది ఉద్యోగులు కూడా పదోన్నతులు కల్పించలేకపోయారు. గత రెండు గత ప్రభుత్వం కానివ్వండి, ఈ ప్రభుత్వం కానివ్వండి, తక్షణమే పదోన్నతులు కల్పించే విధంగా సర్వీస్ రూల్స్ ఫ్రేమ్ చేసి ప- పదోన్నతి కల్పించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చూపాలి. అదేవిధంగా మల్టిపుల్ బాసిజం సిస్టమ్ అనేటువంటిది సచివాలయ వ్యవస్థలో నడుస్తూ ఉంది. ఒక ఉద్యోగి ఏ శాఖకు సంబంధించిన ఉద్యోగి తెలియలేని పరిస్థితి ఉంది కాబట్టి స్పష్టంగా ఒక సింగిల్ లైన్ ఆఫ్ కంట్రోల్లో మాతృశాఖకి బదలాయించే కార్యక్రమం అనేటువంటిది చేసి ఆ సచివాలయ ఉద్యోగులకు మేలు మేలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం పనిచేయాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న సచివాలయ ఉద్యోగులందరూ కూడా నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా, ఇప్పటికే గత ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఒక స్పష్టమైన బలమైన సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడంలో మన ఉద్యోగులందరూ కూడా విఫలమయ్యామనేటువంటి వాస్తవ విషయాన్ని తెలియజేస్తూ, అనేక గత ఐదు సంవత్సరాల నుండి అనేక సమస్యల పట్ల దాదాపు ఇప్పటికే రెండు వందల నలభై పైగా వినతి పత్రాలని మన సంఘం తరపున రాష్ట్ర నాయక రాష్ట్ర ప్రజాప్రతినిధికి అందించడం జరిగింది, హెచ్ఓడీలకు అందించడం జరిగింది. అనేక దశాలుగా ఈ సమస్యల మీద పోరాడుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘం గౌరవ అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ గారి నేతృత్వంలో మరియు దానికి అనుబంధంగా ఉన్న మన ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి మీ మద్దతునివ్వండి. రాష్ట్రంలో ఉద్యోగులందరూ ఏకతాటిపైకి రండి, ఈ సంఘాన్ని బలపరుచుకునేటువంటిది విజ్ఞప్తి చేస్తూ సచివాలయ ఉద్యోగులందరికీ మరి ముఖ్యంగా పొన్నూరు కమిటీ ఏర్పడిన ఆ, ఆ, ప్రెసిడెంట్గా ఏర్పడిన ఇమ్రాన్ గారికి, సెక్రటరీగా ఏర్పడిన శ్రీనివాస్ గారికి, వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ఆ, అభినందనలు తెలుపుకుంటున్న. ఈ అవకాశం కల్పించిన పొన్నూరు సచివాలయ ఉద్యోగులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.